నేను వ్యక్తిగతంగా స్టార్ట్ చేసిన జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడినా మొట్టమొదట నేను చేయలేదు కదా అధ్యక్ష అధ్యక్ష వాళ్ళు అడిగిందని చెప్తున్నారు ఒక్క నిమిషం అధ్యక్ష సభలో నన్ను సోదరుని పట్టుకొని ఇద్దరిని పట్టుకొని ఏకవక్ష ఏకవచనంతో ఒక్కసారి ఇద్దరిని ఆయన మంత్రి హోదాలో ఉన్న మనిషి ఆయన ఆయన ఎంత హుందాగా మాట్లాడిన వెంకటరెడ్డి గారు నేను మెయిన్ స్పీకర్ని ఈరోజు సబ్జెక్ట్ మీద నేనెంత మాట్లాడుతున్నా మా ఇద్దరిని ఉద్దేశించి ఆ విధంగా మాట్లాడము ధర్మమా అధ్యక్ష అది నోటుకు వచ్చినట్టు పార్టీ మారి పార్టీ మారినంటే మీలాగా మీలాగా అధ్యక్ష ఒక నిమిషం అధ్యక్ష మీరు వినాలి ఇప్పుడు పార్టీ మారినంటే మీలాగా కాంగ్రెస్ పార్టీగా గెలిచిన పన్నెండు మంది ఎమ్మెల్యేలను తీసుకొని ప్రజాస్వామ్యాన్ని కూలి చేసిన కూలి చేసి ప్రతిపక్షం లేకుండా మీరు చేసిండ్రు నేను పార్టీ మారితే నా పార్టీకి పదవికి రాజీనామా చేసి మారిన మీలాగా దొంగ పని చేయలేదు దొంగ పని చేయలేదు నేను నేను ఏ పని చేసినా ఏం పని చేసినా రాజీనామా చేసి పదవికి రాజీనామా చేసిపోయిన అధ్యక్ష అధ్యక్ష ఒక్క నిమిషం దయచేసి అన్ని పక్షాల వారు అధ్యక్ష నా మీద వాళ్ళు దాడి చేస్తే ఊరుకునేది లేదు వాళ్ళు ఇంకా ఉన్నది మా ప్రభుత్వం అని చెప్పి కబార్దారు చెప్తున్నా మీరు జాగ్రత్తగా ఉండండి మీరు చెప్తున్నా అడ్డగోలుగా మాట్లాడితే ఊరుకునేది లేదు అధ్యక్ష అడ్డగోలుగా మాట్లాడితే ఊరుకునేది లేదు పదేళ్ల పాటు భరించడం వాళ్ళ పదేళ్ళ పాపాలను ఎండగట్టి వాళ్ళు తీసిన అవినీతిని బయటికి తీసుకొచ్చి వాళ్ళ ప్రజలు సమాధానం చెప్తారు అధ్యక్ష అప్పులు చేసిన విద్యుత్ సంస్థలు అప్పులు చేసిన తప్పు లేదు మన మన రాష్ట్ర అభివృద్ధి కోసం పవర్ ప్లాంట్ల కోసం పవర్ ప్లాంట్ల కోసం ప్రాజెక్టుల కోసం అప్పులు చేస్తే అప్పులు చేస్తే నష్టం లేదు అధ్యక్ష నష్టం లేదు నష్టం లేదు రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రజల సంక్షేమం కోసం మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసేందుకు ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేసేందుకు పవర్ ప్లాంట్ పెడుతుందుకు అప్పులు చేస్తే తప్పులేదు కానీ అనవసరంగా యాదాద్రి పవర్ ప్లాంట్ కట్టద్దు అని చెప్పిండ్రు అది ఏడు రూపాయలకు ఎనిమిది రూపాయలకు ఒక యూనిట్ ధర వస్తుంది యాదాద్రి పవర్ ప్లాంట్ కాళేశ్వరం ప్రాజెక్టు వద్దు అని చెప్పిండ్రు అనవసరంగా మిగులు బడ్జెట్తో ఉన్న రాష్ట్రాన్ని మిగులు బడ్జెట్ తో ఉన్న రాష్ట్రాన్ని అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది నిజంగా వీళ్ళు వేరే రాష్ట్రాలతో పోలుస్తారు అధ్యక్ష మన రాష్ట్ర పరిస్థితి వేరు మనకు మిగులు బడ్జెట్ తోడు ఉన్న రాష్ట్రం సోనియా గాంధీ తెలంగాణ పార్టీ అయితే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చినప్పుడు ఇచ్చిన మిగులు బడ్జెట్ ఉంది మన అప్పులు ఎందుకు చేశారు అధ్యక్ష అప్పులు చేయాల్సిన అవసరం ఏముంది మనకు హైదరాబాద్ నగరంలో బోలెడంత ఆదాయం సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ మనం వన్ బై వన్ చేసుకుంటా పోవచ్చు కానీ కేవలం కమిషన్ల కోసం కాంట్రాక్టర్ల కోసం ప్రాజెక్టు కట్టిన చరిత్ర వీళ్ళది అధ్యక్ష అప్పులు ప్రజల కోసం అప్పులు చేయలే అభివృద్ధి కోసం అప్పులు చేయలే అభివృద్ధి పేరు మీద కమిషన్ల కోసం అప్పులు చేసి వేల కోట్లు దోసుకున్న చరిత్ర ఈ టిఆర్ఎస్ పార్టీ అధ్యక్ష టిఆర్ఎస్ పార్టీ అభివృద్ధి కోసం అప్పులు చేసామంటారు అభివృద్ధి కోసం అప్పులు చేస్తే పోతే ఎవరిని బెదిరిస్తున్నారు ఎవరిని బెదిరిస్తున్నారు చెప్తున్న అధ్యక్ష జయదీశ్వర్ రెడ్డి రెడ్డి గారు మాట్లాడండి మీరు మాట్లాడండి ఒక్క నిమిషం జయదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడండి జయదీశ్వర్ రెడ్డి గారు స్పీకర్ రెడ్డి గారు అధ్యక్ష బట్టి గారు ఒక విజ్ఞప్తి చేసిన సభ్యులందరూ కూడా సమయం ఉండమని వాస్తవానికి మా సభ్యులు మాట్లాడింది రికార్డులకు కూడా కాదు రికార్డులలో కూడా లేదు అయినా సరే వారు చెప్పారు మేమందరం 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 మా సభ్యుని కూడా మాట్లాడద్దు అట్లా మైక్ లేకుండా మాట్లాడదు అని చెప్పినాం మా పెద్దలు వారు కూడా మందులు ఇచ్చి మేము మాట్లాడుకున్నాం వారు చెప్పి కూర్చోగానే వచ్చిన పదం ఏం పదం సరే ఇది అధ్యక్ష వాస్తవానికి ఎవరమైనా అధ్యక్షుని ఉద్దరి ఉచ్ ఉచ్చరిస్తాం వారి వైపు మాట్లాడతాం మరి వారు ఉపయోగించిన పదం కబర్దారని అధ్యక్ష అధ్యక్షస్థానా బీఆర్ఎస్ పార్టీనా వ్యక్తిగత ఒక ఈ ఈ సభలో అటువంటి పదాలు వాడొచ్చా ఇప్పటి నుంచి కంటిన్యూ చేద్దామా కొనసాగిద్దామా ఈ విషయాలపైన బట్టిగా చెప్పాలి ఇంకోటి సార్ అధ్యక్ష నేను ఒక మాట నిలబడి ఉంటాయి ఇప్పుడు ఈ సభలో నిండు సభలో చెప్తున్నా నా ఉపన్యాసాలలో ఎక్కడ కానీ ఒక్క పదం కూడా వ్యక్తిగతంగా ఎవరు నేను మేము మాట్లాడినా సభ నుంచి రికార్డు నుంచి తొలగించమని నేను కోరుతున్నాను నా పైన వచ్చిన ప్రతి అక్షరాన్ని కూడా తొలగించగానే తమ చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను నా పైన ఉన్న వ్యక్తిగత విమర్శలు ఎవరైతే ఉన్నారో నేను ఇంకోటి కూడా రికార్డులు పరిశీలిద్దాం ఎవరు మొట్టమొదటిగా వ్యక్తిగతమైన దూషణ మొదలుపెట్టినరో వ్యక్తిగతమైన ఆరోపణలు మొదలుపెట్టినరు వ్యక్తిగతంగా నిందలు ఎట్లా చేసిన అన్నీ కూడా రికార్డ్ తీద్దాం పరిశీలిద్దాం దయచేసి దమర్ చర్యలు తీసుకోండి సభలో లేని వ్యక్తుల పేరు కూడా తీసుకోని ప్రభాకర్ రావు గారి లేరు సభలో లేదా వారి వారి పేరు తీసుకున్నారు ఆ రోజు మీటింగ్ పిలవకుండానే మీటింగ్ రాలేదు అని చెప్పి బదనం పెట్టే ప్రయత్నం చేస్తే వారు ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చి రవుతల నన్ను పిలవలేదు అని అయినప్పటికీ కూడా ఇవాళ మళ్ళీ పదే పదే వారి పేరు మూడు సార్లు తీసుకున్నారు మరి అటువంటివి కూడా మనం ఉంచుకోవచ్చా ఇట్లా ఈ సభ హుందాతనాన్ని అది నిలుపుతుందా గారు కూడా మాట్లాడాలి దీనిపైన రికార్డులు చూడండి ఒకసారి వ్యక్తిగతంగా నేను మాట్లాడితే ఒకవేళ నేను దేనికైనా సిద్ధంగా ఉన్నా మొదలు నా నుంచి కనుక వస్తే అటువంటిది నేను చెప్పినా కూడా వ్యక్తిగతంగా వీళ్ళు పది సంవత్సరాలుగా బయట దాడి చేసినా నేను ఎప్పుడు కూడా మాట్లాడలేదు సభలు కూడా చేస్తున్నారు ఇప్పుడు అనే మాట నేను చెప్పిన అయినా నేను స్పందిస్తలేను అని చెప్పిన చెప్పినాక కూడా మళ్ళీ మైక్ తీసుకొని అదే పద్ధతిలో కొనసాగించిన సందర్భంలో నేను మాట్లాడాల్సి వస్తే కూడా ఇట్లా ఉంటాయి మీ నిజాలు అని చెప్పినా తప్ప నేనేదో మాట్లాడే ఉద్దేశపూర్వకంగా కూడా మాట్లాడలేదు నేను మాట్లాడడం మొదలు పెడితే మీ పరిస్థితి ఎట్లా ఉంటుంది అని మాట అనుకుంటేనే మాట్లాడిన తప్ప నేను వేరే రకంగా మాట్లాడలేదు కాబట్టి దయచేసి నేను మిమ్మల్ని సభ సభాధిపతిగా మిమ్మల్ని కోరుతున్న అధ్యక్ష వ్యక్తిగతంగా నా మీద చేసిన ఆరోపణలను కానీ నేను వ్యక్తిగతంగా పేరు తీసుకుని మాట్లాడితే అవి తొలగించాలి రికార్డు పరిశీలించి తొలగించాలని చెప్పి మిమ్మల్ని కోరుతున్న అధ్యక్ష ఈ పదానికి సంబంధించి కూడా కబర్దార్ అనే పదం దీంట్లో వచ్చినందుకు దానిపైన ఏం రూలింగ్ ఇస్తారో తమరు సభాపతిగా తమరు ఒక రూలింగ్ కూడా ఇవ్వాలి ఆ పదం వాడిన ఆ గౌరవ సభ్యుని పైన ఏమైనా చర్యలు ఉంటాయా ఎట్లా ఉంటాయి ఏముంటాయి అనేది కూడా తమ పరిశీలించి తమను ఏం నిర్ణయం తీసుకుంటారో తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాము అధ్యక్ష తప్పకుండా రికార్డులను పరిశీలించి నిర్ణయం తప్పకుండా తీసుకుంటాము తీసుకుంటాము ఒకటి రెండవది సభా మర్యాదను కాపాడండి పర్సనల్ దూషణలకు వెళ్ళకండి దయచేసి ఇంతకుముందే మాజీ స్పీకర్ గారు కూడా చాలా మంచిగా చెప్పారు మీరైనా మీరైనా ఎవరైనా ఏ పార్టీ వారైనా కూడా పర్సనల్ దూషణలకు వెళ్ళకుండా చర్చకు ఆస్కారం ఇవ్వండి చర్చించండి ప్రజలకు మంచి మెసేజ్ అందించే విధంగా సభ్యులను అందరినీ కోరుతున్నాను దయచేసి రాజగోపాల్ రెడ్డి గారు తప్పకుండా అధ్యక్ష మీరు చెప్పినట్టు సభ మర్యాదను కాపాడే బాధ్యత మాది మీ మీ ఆధ్వర్యంలో తప్పకుండా చూడండి అధ్యక్ష ఒకసారి మైక్ ఇచ్చినంగా అధ్యక్ష గతంలో కూర్చోండి తప్పకుండా రికార్డును తెప్పించి తొలగిస్తాము ఇగో తొలగిస్తా అధ్యక్ష కొన్నిసార్లు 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 అధ్యక్ష రెడ్డి గారికి సరే వారికి మళ్ళీ సమయం ఇచ్చారు వారు మాట్లాడారు చెప్పాల్సిందంత చెప్పారు చెప్పిన తర్వాత మీరు రూలింగ్ కూడా చెప్పారు తప్పనిసరిగా రికార్డులు చూసి ఒక పరిశీలన చేసి తప్పనిసరిగా తగు నిర్ణయం చేస్తానని చెప్పటమే కాకుండా సభలో సభ్యులందరూ ఒక రోషం నిరండే నిరండే రాజేశ్వర రెడ్డి గారు సభలో సభ్యులందరూ కూడా సభా మర్యాదలు పాటిస్తూ సభ నడుపుకుందామని కూడా వారు స్పష్టంగా చెప్పారు అట్లాగే మాజీ సభాపతి గారు కూడా చెప్పిన సంగతి కూడా వారు చెప్పారు దయచేసి సభని సభా మర్యాదలతో నడిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తుంది తర్వాత వారు పరిశీలన చేసి వారు చేయాల్సిందంతా చెప్పే మళ్ళీ ఒక నిమిషం ఇంకా సభాపతి గారిని మీరు మరీ ఒత్తిడి చేసి డైరెక్ట్ చేసి గైడ్ చేసి ఆయన ఇదే చెప్పాలని అంటూ కూడా కరెక్ట్ కాదు వారు ఆల్రెడీ చెప్పారు దయచేసి సభ నడవండి థ్యాంక్ యూ జగదీశ్వర్ రెడ్డి గారు ఖబర్దార్ ఖబర్దార్ అనే పదాన్ని పరిశీలించి తీసేస్తాము తొలగిస్తాము రాజగోపాల్ రెడ్డి అది వాళ్ళు రెచ్చగొట్టడం వల్ల అటువంటి పదం ఉపయోగించిన గతంలో కూడా ఉన్నప్పుడు రాజగోపాల్ రెడ్డి నువ్వు చెప్తే మాట్లాడతామా మేమేం ఏం మాట్లాడదు తెలుసు గతంలో కూడా నేను శాసనసభ్యే ఉన్నప్పుడు దయాకర్ రావు గారు మంత్రిగా ఉండి ఉరికిచ్చి కొడతా అన్నాడు అధ్యక్ష నన్ను అందరూ ఉరికిచ్చి కొడతా అన్నాడు నన్ను శాసనసభ్యుని పట్టుకొని అప్పుడు ఎక్కడ పోయింది మీ తెలివితేటలు అప్పుడు ఎక్కడ పోయిన మీ మాటలు రాజగోపాల్ రెడ్డి గారు అధ్యక్ష అది వాళ్ళు ఆ పదం రావడానికి కారణము మేము వాస్తవాలు మాట్లాడుతుంటే వచ్చినట్టు మా మీద వ్యక్తిగతంగా దూషణ చేసినప్పుడు మరి అటువంటి పదాలు వాడవలసి వస్తుంది మరి మీరు అది మీరు కొంచెం కంట్రోల్ మిమ్మల్ని మిమ్మల్ని మీరు అధ్యక్ష నేను ఏమంటారు మీ ద్వారా ప్రతిపక్ష సభ్యులకు ఏం సూచన చేస్తున్నా అంటే విన్నమిస్తున్నా అంటే విన్నమిస్తున్నా అంటే విన్నమిస్తున్నా అంటే ఒక్క నిమిషం పది రోజులకే ఇంత అసహనం ఇంత ఫ్రస్ట్రేషన్ అయితే ఎట్లా అధ్యక్ష ప్లీజ్ చూడండి ప్లీజ్ నేను ఏమంటాను మీ ద్వారా మేము మాట్లాడేటప్పుడు గత ప్రభుత్వం చేసిన తప్పులని మేము బయటికి తీసి మీరు చెప్పినట్టు మేము దర్యాప్తు చేస్తాము అవినీతి మీద కానీ తప్పుడు నిర్ణయాల వల్ల కానీ ఈ రాష్ట్రం అప్పులపాలైంది ఈ తెలంగాణ ప్రజలకు కొత్త ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది మా ఉప ముఖ్యమంత్రి గారు మా ముఖ్యమంత్రి గారు ఆర్థికం అదేవిధంగా పవర్ మీద ఇరిగేషన్ మీద గత ప్రభుత్వం నిర్ తీసుకున్న నిర్ణయాల్ని ఓపెన్గా వైట్ పేపర్ ఇచ్చి సభలో చర్చిస్తున్నాం అధ్యక్ష సభలో చర్చించినప్పుడు ఉన్న వాస్తవాలు మేము చెప్తున్నాం మేము తప్పు చేసినట్టయితే దోషులు ఎవరో వాళ్ళు శిక్ష శిక్షించబడతారు మీరెందుకు మమ్మల్ని అడ్డం తగులుతున్నారు మీరు పదేళ్ళు పరిపాలించిండ్రు మేము ఏం మాట్లాడినాం మీరు తీసుకున్న నిర్ణయాల వల్ల ఈ రాష్ట్రం అప్పులపాలైంది కాబట్టి దయచేసి మీరు తొందర పడకండి ఓపికతోటి ఉండండి అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష నేనేమంటున్నా యాదాద్రి పవర్ ప్లాంట్ కావచ్చు విద్యుత్ సంస్థల్లో కాడ ఇప్పుడు డిస్కమ్లకు కూడా ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలు మొత్తం ఓవరాల్గా మన విద్యుత్ సంస్థలకు నష్టాలు ఉన్నాయని చెప్పిండ్రు అధ్యక్ష అయిపోయింది అధ్యక్ష వన్ మినిట్ నేను క్లోజ్ చేస్తాను ఎందుకంటే నాకంటే ముందు బట్టి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఇక డైరెక్ట్గా ఎంక్వైరీకే చేస్తామని ఆదేశిస్తామని చెప్పారు కాబట్టి ఇంక నేను లోతుగా పోవాల్సిన అవసరం లేదు కాకపోతే అధ్యక్ష ఎనభై ఒక్క వేల కోట్లు కాదు ఈ డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ కూడా అన్అీషియల్గా ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం బాకీ ఉంది ఇరవై నాలుగు గంటల కరెంటు ఇవ్వాలని రైతులకు ఇవ్వమని మేము కోరు కూడా కోరుకున్నాం ఆ ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చే విషయము ఎక్కడ కూడా అఫీషియల్గా ఫుల్ బోర్డులో పర్మిషన్ తీసుకోలేదు అప్రూవ్ చేయలేదు గవర్నమెంట్ కూడా ఇటువంటి జివో ఇవ్వకపోవడం వల్ల ఆ డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ కరెంటు సప్లై చేసినా సరే వాళ్ళ నష్టాలను లెక్కలు తీసుకోలేదు ఇప్పటివరకు ఆ నష్టాలను కూడా లెక్కలు తీసుకుంటే రెండు స రెండు డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు నార్థన్ సదర్న్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ కు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ ఎనభై ఒక్క వేల కోట్ల నష్టానికి అదనంగా లక్ష పదహారు వేల కోట్ల రూపాయలు అవుతాయి అధ్యక్ష ఇది ఆన్ రికార్డ్ చెప్తున్న అధ్యక్ష స్టడీ చేసి చెప్పిన గతంలో కూడా నేను చెప్పిన శాసనసభ్యునిగా ఉన్నప్పుడు మీరు అనవసరంగా తక్కువ రేటుకు మార్కెట్లో పవర్ దొరుకుతుంది మనకు సిక్ యూనిట్లు పోయిన పవర్ ప్లాంట్స్ ఎక్కడ ఉన్నాయి తక్కువ రేటుకి ఎన్సీల్డ్ పోయి మన తెలంగాణ గవర్నమెంట్ పార్టిసిపేట్ చేసుకుని ఆ పవర్ ప్లాంట్ తీసుకొని వేరే రాష్ట్రాల్లో కూడా పవర్ ప్రొడ్యూషన్ ప్రొడ్యూస్ చేసినా సరే పవర్ గ్రిడ్ ద్వారా మనం తెచ్చుకోవచ్చు యాదాద్రి పవర్ ప్లాంట్ అనేది రెండు వందల యాభై కిలోమీటర్ల నుంచి బొగ్గు తీసుకొని పోయి మిర్యాలగూడంలో పెట్టి ఆ ప్రాంతం పొల్యూషన్ చేసి ఆ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ వేస్ట్ జనరల్గా పవర్ ప్లాంట్స్ అనేది పిట్ హెడ్ మీద అంటే ఎక్కడైతే బొగ్గు గనుందో బొగ్గు బాగుందో దాని పక్కన పెట్టాలి ఇది ఎంత అవగాహన అనాలోచితంగా తీసుకున్న నిర్ణయం అంటే మిర్యాలగూడలో నాలుగు వేల మెగావాట్ల పవర్ ప్లాంటు బొగ్గుకు రెండు వందల యాభై కిలోమీటర్ల దూరం తీసుకురావడం అనేది తప్పు నిర్ణయం దానివల్ల వేల కోట్ల రూపాయలు మన ప్రభుత్వానికి మన ప్రజల సొమ్ము వేస్ట్ అయిపోయింది అధ్యక్ష ఇటువంటి నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఈ పవర్ మినిస్టర్ జగదీశ్వర్ రెడ్డి గారు ఇంకోరన్నా అధికారులు కానీ చర్చించి విశ్లేషణ చేసి డిబేట్ చేసి డిస్కస్ చేసి చేసి ఉంటే ఈ తప్పిదాలు కాకపోయింది ఆనాటి ముఖ్యమంత్రికి ఎదురు చెప్పే సమాధానం చెప్పే మనిషిలో లేరు అధికారులు భయపడే వాళ్ళు ఎమ్మెల్యేలు మంత్రులు ఆయన దగ్గర పోయే వాళ్ళు కాదు ఇటువంటి ఒక నియంత పరిపాలన టైపు ఆ పదేళ్ల పాటు ఉన్న నిర్ణయాల వల్ల ఆ నిర్ణయాల వల్ల ఈ రోజు అరే ఈ ఈరోజు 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 ఈ రాష్ట్రం ఈ ఈ మిగులు తోటి ఎన్నో ఆశలతో వచ్చిన ఈ రాష్ట్రం జీతాలు ఇవ్వలేని పరిస్థితి ముగించండి ముగించండి ఈ పరిస్థితి కారణం ఎవరు అధ్యక్ష వీళ్ళు కాకపోతే ఇప్పుడు కనీసం కనీసం మాకు మంచి సలహాల సూచనలు ఏమంటే చేసిన సప్పులు సర్దిద్దుకొని ముఖ్యమంత్రి గారు చెప్పారు క్షమాపణ చెప్పినా కానీ వదిలేస్తామని చెప్పిండ్రు అది వదిలి అది బానేసి ఎదురుదారికి తిరగడం అయింది చాలా తప్పు మళ్ళా సోదరులందరు కూడా అందరికీ కూడా చెప్తున్నా ఇప్పుడు పదేళ్ల పాటు కొన్ని తప్పులు జరిగినాయి మన ఆశలు తెలంగాణ ప్రజల యొక్క కోరికలు విద్య కానీ వైద్యం కానీ ఇండ్లు కానీ ఏం నెరవేరలేదు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వం పేదల రాజ్యం వచ్చింది కాబట్టి మీరు సహకరించండి మేము ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాం ఆర్థిక సంక్షోభంలో ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని గాడిలో పెట్టే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది అదేవిధంగా మేము ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటు కూడా హండ్రెడ్ పర్సెంట్ రైతులకు ఇవ్వడమే కాకుండా మా సిక్స్ గ్యారెంటీ స్కీమ్లో ప్రతి పేద గృహ గృహానికి పేదళ్లకు రెండు వందల యూనిట్ల కరెంటు కూడా ఇస్తామని చెప్పినాం తప్ప కూడా అది కూడా ఇస్తామని చెప్పి